హాయ్ అండి, welcome to Suggu sweet life. Summer వచ్చేసింది, ఎండలు మండిపోతున్నాయి, పిల్లలు ఇంట్లో ఉంటుండ్రు కాబట్టి ఇలాంటి పెసరపప్పు లడ్డూలు చేసి పెడితే ఒంటికి ఎంతో చలవ చేస్తుంది. పెసరపప్పు ఒంటికి చలవని మనందరికీ తెలిసిన విషయమే. ఆవు నెయ్యి వాడడం వల్ల బొక్కలకు ఎంతో స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక 2 నుండి 3 గంటల వరకు పప్పుని నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టిన పప్పుని నీళ్ళన్నీ వడకట్టేసి మెత్తటి పేస్ట్గా చేసుకోవాలన్నమాట. ఇలా పేస్ట్గా చేసుకొని మనం లడ్డు ప్రిపేర్ చేసుకుంటే నోట్లో వేసుకుంటే కరిగిపోయేటంత స్మూత్గా ఈ లడ్డు ఉంటుంది. ఈ లడ్డు చేయడానికి కొంచెం మందం పాటి కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయి మందంగా ఉంటే మనము లడ్డు చేసేటప్పుడు అడుగు పట్టకుండా ఉంటుంది. 1 కప్పు పప్పుకి 1 కప్పు ఆవు నెయ్యి వాడాను. ఆవు నెయ్యి బొక్కలకు చాలా మంచిది కాబట్టి పిల్లలకు ఎదుగుదలకు ఎంతో బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే వాళ్ళ బోన్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి ఆవు నెయ్యి పెట్టడం వల్ల హెల్త్కి ఎంతో మంచిది. ఇలా నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం ఈ పేస్ట్ వేసుకొని అడుగు పట్టకుండా ఇలా కలియపెడుతూ ఉండాలి. ఇలా ఒక 10 నుండి 15 నిమిషాలు మనం వేపుకుంటే పప్పు మొత్తము మనకు నేతిలో వేగిపోయి పేస్ట్ అనేది చూసారుగా ఇలా లడ్డు పౌడర్ మాదిరిగా తయారవుతుందనమాట. ఇది వేపుతుంటే మనకు చాలా కమ్మటి వాసన వస్తుంది. కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి, అడుగు పడితే అంత బాగోదు. 1 కప్పు పప్పుకి 1 కప్పు షుగర్ వేసుకోవాలి. బెల్లంతో కూడా చేసుకోవచ్చు, కానీ పిల్లలు అంతగా ఇష్టపడరు కాబట్టి నేను బ్రౌన్ షుగర్ వాడాను. కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఇప్పుడు బ్రౌన్ షుగర్ని పౌడర్ చేసుకున్నాను కదా, ఈ పౌడర్ వేసుకొని బాగా కలియపెట్టుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత గ్యాస్ బంద్ చేసుకొని కొద్దిగా చల్లారనిస్తాం. వేడి వేడి పైన కట్టడం కొద్దిగా కష్టం కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత లడ్డూలు చుట్టుకోవాలన్నమాట. ఇందులో నేను ముందుగా పిస్తాని ముక్కలుగా కట్ చేసి పెట్టాను. కావాలనుకుంటే కాజు, బాదాం ఇంకేవైనా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా పిస్తా ముక్కలు వేసుకొని బాగా కలిపిన తర్వాత వీటిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని మనం లడ్డు ప్రిపేర్ చేసుకుందాం. ఈ లడ్డూలు మనకు 1 మంత్ వరకు నిల్వ ఉంటాయి. ఈ సమ్మర్లో డైలీ 1 లేదా 2 లడ్డు తీసుకోవడం వల్ల ఒంటికి బాగా చలువ చేస్తుంది. పిల్లలు కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఇంట్లో ఏదో ఒక స్వీట్ చేయాలి అన్న ఇది లేకుండా మనం ఇలా పెసరపప్పు లడ్డూలు చేసి చూడండి. మీరు కూడా ఎలా ఉందో ట్రై చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి.